హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మన గార్డెన్లో డ్రాగన్ ఫ్రూట్స్ కొన్ని హార్వెస్ట్కి రెడీ అయిపోయినాయి. తర్వాత కొన్ని పండాయి అనమాట. ఆల్మోస్ట్ 75% కొన్ని పండిపోయినాయి. ఇంకా మూడు వచ్చి మూడు చాలా అంటే చాలా పండిపోయినాయి. అటుపక్క మన అంగడి ఉంది కదా, షాప్ పైన బ్యాక్ సైడ్ ఆ పక్క ఉన్నాయి, చూపిస్తాను ఇప్పుడు. అవి దావంటి పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు దాన్ని చూస్తూనే ఉండాలన్నమాట. అందుకోసం అని చెప్పేసి దాన్ని హార్వెస్ట్ చేద్దామంటే నాకు టైం కుదరలేదు. ఇప్పుడైతే హార్వెస్ట్ చేద్దాము. ముఖ్యంగా లాస్ట్ టైం మనం చాలామందికి నేను డ్రాగన్ ఫ్రూట్స్ కొమ్మలు పంపించాను ఫ్రెండ్స్. అవి మన గార్డెన్ నుండి వచ్చినటువంటి, మన గార్డెన్లో ఉన్నటువంటి dragonfruit కొమ్మ నుంటే నేను ఆ స్టెమ్స్ అన్ని కటింగ్ చేసి కొన్ని ఒకటి వేర్లో వచ్చిండేది, ఒకటి వేర్లు రాంది కూడా రెండు పంపించాను అనమాట. పంపించిన వాళ్ళు ఫస్ట్ టైం పంపించిన వాళ్ళంతా నాకు ఇన్ఫామ్ చేశారు. సెకండ్ టైం పంపించిన వాళ్ళు కొంతమంది ఇన్ఫామ్ చేయలేదు. వాళ్ళకి చేరే ఉంటాయి అనుకుంటాను, అడ్రస్ అయితే కరెక్ట్గా ఉంది. ఆ తర్వాత ఇటువంటి ఒక్కొక్క కాయ వచ్చి మన గార్డెన్లో నేను పెంచేటువంటి dragonfruit వచ్చి దాదాపుగా ఒక 500 గ్రామ్స్ పైనే ఉందన్నమాట. ఇటువంటి బిగ్స్ మంచి క్వాలిటీ ఉన్నటువంటి కటింగ్సే మీకు పంపించానండి ప్రతి ఒక్కరికి. ఇంకా చాలామంది అడుగుతున్నారు, వారికి కూడా నేనే గ్రో చేసి అవి ఎలా పెంచుకోవాలని చెప్పేసి కొన్ని రూట్స్ వచ్చిన తర్వాత పంపించడానికి నేను ట్రై చేస్తానండి. ఎందుకంటే స్టెమ్స్ పంపిస్తే వాళ్ళకి సాయిల్ మిక్సింగ్ కరెక్ట్గా మిక్స్ చేసుకునేది రాక ఆ మొక్కని కులిపోయే విధంగా చేస్తుంటారు. అలా కాకుండా నేనే మన గార్డెన్లో నేను తయారు చేసి జస్ట్ అట్లీస్ట్ ఒక 10 మెంబర్స్ కానీ ఒక 20 మెంబర్స్ కానీ నాకు సరిపోయినంత, కొంతమంది అమౌంట్ మనీ పే చేస్తాను అంటున్నారు. మనకి డబ్బులు ఏమొద్దండి, మీకు చెప్పే ఉంటాను చాలా వీడియోస్లో కూడా. నేను మొక్కలు పెంచుకోవాలి, అది ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచాలనేది నా ధ్యేయం అని చెప్పాను మీకు. ఆ మెథడ్తోనే సొంతం నేను కూలి పనికి వెళ్ళి నా డబ్బులు వెచ్చించి నా డబ్బులతోనే మీకు పంపించడం జరుగుతుంది. అది ఒకరోజు అనౌన్స్మెంట్ చేస్తాను, అప్పుడు ప్రతి ఒక్కరికి మెయిల్ ఐడి పెట్టడం జరుగుతుంది. ఆ మెయిల్కి మీరు అడ్రస్, కరెక్ట్ అడ్రస్ మీరు పంపించారంటే మన గార్డెన్ ఉన్నటువంటి చూశారు కదా, ఇటువంటి మంచి క్వాలిటీ ఉన్నటువంటి ఆ డ్రాగన్ ఫ్రూట్స్ ఒక్కొక్క కాయ వచ్చి మనకి 500 గ్రామ్స్ ఉందన్నమాట. అటువంటి కటింగ్సే నేనే గ్రో చేసి మీకు ప్రతి ఒక్కరికి సొంత డబ్బులతోనే నేను మీకు పంపించడం జరుగుతుంది. ఏం టెన్షన్ పడద్దండి, ప్రతి ఒక్కరికి పంపిస్తాను అనమాట నా సాధ్యమైనంత వరకు. ఇప్పుడైతే ఆ కాయలు కూడా ఎలా ఉన్నాయో మీరు చూసేయండి అనమాట. పెద్ద పెద్ద బిగ్ సైజు ఇటువంటి కాయలు కూడా మీరు బయట చూసిండ్రు. ఓకే, ఇప్పుడు మనం మన స్టోర్ పైన ఉన్నాయన్నమాట. పాలినేషన్ చేసేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడ్డాను. ఇప్పుడైతే అటుపక్క ఉన్నాయి, అటుపక్కకి వెళ్దాం, చూపిస్తాను, ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాను. ఇటుపక్క వెళ్ళాలి, ఇటు పోవడానికి కూడా చాలా కష్టంగా ఉంది. చూడండి, ఇవన్నీ మొక్కలు అయితే చాలా ఇబ్బందిగా ఉన్నాయి. ఇప్పుడు ఇలా వెళ్ళాలి.
నాకు ఇటుపక్క వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. మొక్కలు చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే అటుపక్క మనం ఫ్లోరింగ్ అలికాం కదా, దాని ఎఫెక్ట్ అనేది మొక్కలన్నీ ఇక్కడ షిఫ్ట్ చేసేసాను. ఇప్పుడు ఇటుపక్కకి వెళ్ళాలన్నమాట. అటుపక్కకి చాలా కష్టంతో కూడుకున్న పని ఇది. ఎలా వెళ్ళాలి? ఇక్కడ ఇది మన స్టోరు అంగడి అనమాట. అంగడి పైన ఇది చూడండి. ఇవి ఇప్పుడైతే హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోయినాయి. తర్వాత ఇక్కడ కూడా బర్డ్స్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ఉన్నాయి చూడండి. ఎక్కడ చూసినా మనకి బర్డ్స్, ఇవన్నీ బర్డ్సే కనిపిస్తున్నాయా చూడండి. ఈ మొక్కలు అయితే చాలా వచ్చాయండి. ఈ కటింగ్సే మీకు ప్రతి ఒక్కరికి నేను పంపించడం జరిగింది చూడండి. అన్నీ ఇటు పక్కనే ఉన్నాయి. ఇప్పుడు వీటైతే మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసేద్దాము. అసమ్మా ఎక్కడున్నావు చూడండి. ఎక్కడ పెట్టేయలేదు, ఇక్కడ ఉంచేస్తాను. ఎవరు రావడానికి కూడా లేదు. ఇదైతే చాలా బిగ్ సైజ్ ఉందండి ఇది. ఓకే చూడండి, కటింగ్స్ కూడా మనవి ఇవేనండి. చాలా బిగ్ సైజులు ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చి ఒక 300-500 గ్రామ్స్ అనమాట. ఇటు పక్కన ఒకటి వచ్చింది, వెళ్ళిపోయింది. అయ్యో కొమ్మ కట్ అయిపోయింది. కట్ చేసేస్తున్నా, ఇంకేం చేస్తా, ఎవరు రాలేరు కదా, నేనే వీడియో తీస్తున్నా అండి. చాలా ఇబ్బందిగా ఉంది. ఈ కొమ్మ కూడా మనం అలాగే నాటుకుంటే మళ్ళీ చిగురు అనేది వస్తుంది. ఓకే, మూడైతే వచ్చాయి. ఇప్పుడు నేను పైకి వెళ్ళాలి. ఇక్కడ కింద ఎలా ఉందో కింద అనమాట. ఓయ్ తీసుకుంటారా? అతి కష్టంగా ఎక్కువచ్చాను ఈ పక్కకి, ఇంకా అటుపక్కకి రావాలి, ఇంకా ముందుంది అటుపక్క రావడానికి. ఒకటి రెండు, ఇంకా రెండు వచ్చినాయి, అవి ఇంకా పండాలి. ఇంకా బడ్స్ మాత్రం చాలా వచ్చేసాయి. మూడు అక్కడ ఉంచేస్తున్నాను. ఇప్పుడైతే ఆ పక్కకు దాటుకోవాలి.
డాడీ మెల్లిగా.
ఎవరు మనల్ని తీసుకెళ్ళేది?
అయ్యో, అది ఇక్కడ దానికి ఉంది.
గుచ్చుకుంటాయా? గుచ్చుకుంటాయా? అసలు
అయ్యో
దాటుకుంటే కూడా ఇబ్బంది అయిపోయింది. ఇవి మీరు ముఖ్యంగా ఈ మొక్క నాటుకోవాలంటే మీరు కరెక్ట్గా పద్ధతిలో సెట్ చేసుకొని నాటుకోండి.
డాడీ బందిదా.
ఎందుకంటే మనం ఇటు ఈ బాధలన్నీ ఎందుకు తెలుసా, మన గార్డెన్ ఆ పక్క నుండి ఈ పక్క మార్చాము కదా, అప్పుడు ఈ మొక్కల్ని ఇక్కడ పైన పెట్టాల్సి వచ్చింది. కానీ మీరు వీటిని అక్కడ ఇక్కడ మనం మార్చలేమన్నమాట.
డాడీ
కరెక్ట్గా మీరు బాగా తింటావా dragonfruit?
డాడీ ఇక్కడ కావాలి.
మూడు మాగినాయి. అందుకే మీరు సరైన జాగ్రత్త తీసుకొని ప్లేస్ చూసుకొని మీరు నాటుకోండి. అతి కష్టంగా వచ్చేసాను. చిన్ననా అవే మూడు గో, అవి ఇంకా ఆ పక్కంగా దండిగా వచ్చినాయి, 7-8 వచ్చినాయి. ఇవి మనకి దీనివే మూడు మళ్ళీ స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు పీకేసాం కదా, మళ్ళీ వస్తాయి. జనవరి వరకు వస్తూనే ఉంటాయి. సరైన ప్లేస్ చూసుకొని మీరు కరెక్ట్గా ఒక్క చోట ఉంచుకోండి. మనం అటుపక్క ఇటుపక్క మార్చలేమన్నమాట. ఓకే చూడండి, సాయిరామ్. చూడండి వాళ్ళ కష్టాలు చూడండి ఎలా ఉందో. పట్టుకొని వెళ్తున్నారు. ఉండు మా, ఒకటి కోద్దాము, ఒకటి కోసి చూపిద్దాము.
డాడీ చాకా డాడీ చిన్నది తీసుకో.
చాకు ఉంది లే దా తాత కోటిచ్చిరా బాపు ఉప్పు నాన్న.
అది ఆ పాప
ఇప్పుడైతే ఇది ఒకటి
ఇది నాది.
ఇప్పుడు కోస్తున్నా దీన్ని.
అయ్యో,
మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో కూడా చూపించాను ఎలా కోయాలనేది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మిగతా రెండు మళ్ళీ తర్వాత కొత్తాను. ఇప్పుడు జస్ట్ మీ ముందరకు వస్తున్నా ఒకటి.
నాది.
పింక్ కలర్ చాలా బాగుంటుంది ఇది. సారీ, కత్తి చాలా సూపుగా ఉందమ్మ ఇది.
మూడు పక్కల కోసాం కదా, మూడు పక్కల కోసేసి ఇలా ఇలా ఓపెన్ చేసేస్తే ఇలా ఓపెన్ అయిపోతుంది. ఇలా ఉన్నానా పెట్టుమా.
సేమ్ ఉంది.
చూడండి,
ఉందో.
మీకు పంపించాను కదా కొమ్మలు కూడా ఇలాంటివేను. చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి అనమాట. ఎత్తినప్ప నువ్వు ఇదే ఎత్తిను. వాడు చూడండి మన కష్టాలు, మన బాధ చూడండి. మనకి డ్రాగన్ ఫ్రూట్ అంటే ఎత్తించేయ.
గుర్తు గుర్తు చేసుకుందాం.
రా కోస్తా
నాది కాదు. Wow, sweet sweet. My God. నా 5 పీసులు అయిన దడు ఇంకా మాకు ఇది రెండు రెండు ఇవ్వాలి.
నానా. అబ్బాయి పెట్టు, హ్యాపీ రక్షాబంధన్ అని పెట్టు చెప్పు.
అబ్బో,
తమ్మునికి కదా పెట్టు. దగ్గర దగ్గర చూపి, అక్కడ చూడు.
హ్యాపీ రక్షాబంధన్ అవిరా.
హ్యాపీ రక్షాబంధన్ అండి ప్రతి ఒక్కరికి, మా చెల్లెలకి, అక్కగారికి, ప్రతి ఒక్కరికి, మన యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మా సిస్టర్స్ అందరికీ హ్యాపీ రక్షాబంధన్. మా అబ్బాయికి మా అమ్మాయి తినిపిస్తుంది ఫస్ట్ అనమాట. చూడండి,
అబ్బో,
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పమ్మా,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
చేసుకోండి.
బాయ్, నెక్స్ట్ వీడియో కద్దాం.
Bye bye.
ఇది వచ్చి చాలా మందికి మా ఇంటి పక్కన ఉండే వాళ్ళకి మనం ఒకరు తింటే బాగుండదని చెప్పేసి ఇది కూడా కొంతమందికి నేను పంచుతాను అనమాట. ఇంకా 2 కాయలు ఉన్నాయి కదా, అవి మనము ఇంట్లో మేము తినేస్తాం అనమాట. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియో కద్దాం.
Bye bye.